ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ధర్మయ్య, పాపయ్య అనే ఇద్దరు స్నేహితుల కథను మనం చెప్పుకుందాం. ఒక ఊళ్ళో ధర్మయ్య, పాపయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. పాపయ్య ధర్మయ్యతో కలిసి వ్యాపారం చేయాలని అనుకున్నాడు. అతనికి దురుద్దేశం ఉంది. ఏదో విధంగా ధర్మయ్యను మోసగించి తాను ధనవంతుడు కావాలని. ఒకసారి పాపయ్య ధర్మయ్యని తనతో కలిసి వ్యాపారం చేయాలని కోరాడు. సరే అన్నాడు ధర్మయ్య. వాళ్ళిద్దరూ దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళి అక్కడ వ్యాపారం మొదలుపెట్టారు. ఎంతో కష్టపడి వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేశారు. దాంతో వాళ్ళకి బోల్డంత లాభం వచ్చింది. ఇప్పటికి సంపాదించాలు, మనం ఇంటికి తిరిగి వెళ్ళిపోదామని ఇద్దరూ అనుకుని ఊరికి ప్రయాణం అయ్యారు. దారిలో పాపయ్య ధర్మయ్యతో, మనం ఈ డబ్బంతా మోసుకుని ఊర్లోకి వెళ్ళడం అంత మంచిది కాదు అని చెప్పాడు. సగం డబ్బును ఒక గోతిలో దాచిపెట్టి మిగతా సొమ్ముతో మనం ఊరికి వెళ్దాము, అక్కడ ఎప్పుడో అప్పుడు వచ్చి మిగతా సొమ్ము తీసుకుపోవచ్చు అని చెప్పాడు ధర్మయ్యకి. సరే అన్నాడు. ఇద్దరూ కలిసి ఒక పెద్ద చెట్టు పక్కన గొయ్యి తీసి డబ్బంతా దాంట్లో కప్పిపుచ్చారు. రాత్రి పాపయ్య ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ దాచిన డబ్బంతా తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక వారం రోజులు గడిచిన తర్వాత పాపయ్య ధర్మయ్య దగ్గరికి వెళ్ళి, నా దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది కాబట్టి మనం వెళ్ళి ఇంకొంచెం డబ్బు తెచ్చుకుందాం రా అని అన్నాడు. సరే పదా అని ఇద్దరూ వెళ్ళారు. ధర్మయ్య పాపయ్య కలిసి డబ్బు దాచిన చోటుకి వెళ్ళి అక్కడ తవ్వి చూస్తే డబ్బు లేదు. వెంటనే పాపయ్య కోపం వచ్చింది. ధర్మయ్య, నీవు నన్ను మోసం చేసి డబ్బంతా ఎత్తుకెళ్ళావు, నా డబ్బు నాకు ఇవ్వకపోతే కోర్టులో నీపై కేసు పెడతాను అని అరుస్తూ అన్నాడు. పాపయ్య, నాకేమీ తెలీదు, నీ డబ్బు నేను దొంగిలించలేదు అన్నాడు ధర్మయ్య. అతను చెప్పేది వినకుండా పాపయ్య ధర్మయ్యను కోర్టుకు లాక్కెళ్ళాడు. చెప్పిందంతా విని జడ్జి గారు, నీకు సాక్షులు ఎవరు ఉన్నారా అని అడిగారు. అక్కడ ఉన్న చెట్టు తప్ప ఇంకెవరు సాక్షులు లేరండి అని చెప్పాడు పాపయ్య. అంటే ఆ జడ్జి గారు ఆ చెట్టును దాచిన చోటును రేపు నాకు ఒకసారి చూపించండి అని చెప్పాడు. పాపయ్యకు తన నేరం బయటపడుతుందేమోనని భయం వేసింది. బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన తండ్రికి అన్ని సంగతులు చెప్పి తనకు సహాయం చేయమని కోరాడు. అతనికి రహస్యంగా ఏమేమి చేయాలో కూడా వివరించి చెప్పాడు. మర్నాడు అందరూ ఆ చెట్టు వద్ద సమావేశమయ్యారు. కొంతమంది ఇతరులు కూడా అక్కడికి వచ్చారు. పాపయ్య తండ్రి ఆ చెట్టు త్వరలో దాక్కుని ఉన్నాడు. పైన ఏదో పాదుతీగలు అలుముకొని ఉండటం చేత అతడెవ్వరికీ కనిపించలేదు. ఆ జడ్జి గారు ఆ చుట్టుపక్కలంతా పరీక్షగా చూసి చివరకు, వృక్షమా, నాకు దొంగ ఎవరో తేల్చి చెప్పు అని చెట్టు వైపుకు తిరిగి అన్నారు. ధర్మయ్యే దొంగ అని పాపయ్య తండ్రి గట్టిగా అరిచి చెప్పాడు. చెట్టు మాట్లాడడం చాలా వింతగా ఉంది అనుకున్నాడు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. ధర్మయ్య, నీవు చెట్టు మొదలు పెద్ద మంట వేసి దాని దగ్గర ప్రమాణం చేసి నిజం చెప్పు అని కన్ను గీటి చెప్పారు జడ్జి గారు. దానిలోని కిటుకు ఏమిటో ధర్మయ్యకు అర్థమైంది. వెంటనే వెళ్ళి కొన్ని చితుకులు ఆకులు పోగు చేసి చెట్టు మొదలు వద్ద పెద్ద మంట వేశాడు. ఆ వేడికి పక్కు త్వరలోనున్న పాపయ్య తండ్రి ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. బయటికి వచ్చాడు.
నా కొడుకు పాపయ్యే దొంగ, నన్ను క్షమించండి అని జడ్జి గారి కాళ్ళ మీద పడ్డాడు. ధర్మయ్య నిరపరాధి. అతన్ని మోసగించబోయిన పాపయ్యకు 3 ఏళ్లు జైలు శిక్ష విధించారు జడ్జి గారు. తమ తీర్పు చెప్పి వెళ్ళిపోయారు. ఓం శ్రీమాత్రే నమః.